प्राइम टाइम न्यूज के स्वागत है జిల్లా జగ్గంపేట నియోజకవర్గం మల్లిశాల శివారు సింగారమ్మ అమ్మవారి ఆలయ పవిత్రతను కాపాడుతూ ఇక్కడే చేసుకుంటున్నామన్నారు అర్చకులు పసుపులేటి సింగారావు పసుపులేటి వెంకటరమణ గ్రామ పెద్దలు యాభై సంవత్సరాల క్రితం తమ తల్లిదండ్రులకు గుడిలో ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తూ అర్చకత్వం చేసుకోవడానికి అవకాశం కల్పించారు వారి మరణానంతరం వారి ఇద్దరు కుమారులైన తాము గుడి అర్చకత్వం చేసుకుంటున్నామని తెలిపారు కట్టమూరు గ్రామానికి చెందిన మహాలక్ష్మి అనే మహిళ ఇక్కడ కొంతకాలంగా చిరు వ్యాపారాలు చేసుకుంటూ జీవన పొందుతూ ఉండేదని అయితే ఆలయానికి వచ్చే భక్తులతో నిత్యం గొడవలు పడుతూ ఉండడంతో అది తెలిసి గ్రామ పెద్దలు ప్రశ్నిస్తే వారిని కూడా దుర్భాషలాడుతూ ఈ ఆలయం నాది మీరు ఎవరు నన్ను ప్రశ్నించడానికంటూ తిట్ల దండకం అందుకునేదని దీంతో గ్రామస్తులందరూ ఆమె చేస్తున్న గొడవలను ఆలయ పవిత్రతకు భగ్నం కలిగిస్తున్న కారణంగా సింగారమ్మ వారి ఆలయం వద్ద ఆమె ఉండకూడదని తీర్మానించగా సదరు సీతామహాలక్ష్మి గ్రామ పెద్దలపై గ్రామంలో ఉన్న యువత పైన తప్పుడు కేసులు పెట్టించి బ్లాక్ మెయిల్ చేయడం గ్రామంలో యువత అంతా కలిసి ఆమెను ఇక్కడ ఉండకూడదని నిర్ణయించి దేవాలయం బయటకు పంపేశామన్నారు మేము మా కుటుంబం అమ్మవారి సేవలో ఉంటూ అమ్మవారి తీర్థమైన ఆదివారం మంగళవారం గురువారం వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని సదరు మహాలక్ష్మి అందరినీ బెదిరిస్తూ గుడి నాది అంటుందని గుడికి ఆమెకు ఎటువంటి సంబంధం లేదని నేడు మీడియా ముఖంగా తెలిపారు అర్చకులు పసుపులేటి సింగారావు చక్రలక్ష్మి దంపతు దంపతులు పసుపులేటి వెంకటరమణ కుమారి దంపతులు చెప్పచ్చమ్మ సరే అండి నా పేరు శకరలక్ష్మి అండి నేను సింగర్రావు గారి భార్య అని మా అత్తయ్య గారి పేరు సీతయ్యమ్మ అండి ఆవిడ ఇక్కడ ఉండేదండి మేము మా అత్తయ్య గారి తర్వాత మాకు వచ్చేసారండి ఆవిడ సీతయ్యమ్మ అన్న ఉన్నది చూడండి ఆ అమ్మాయి నాది నా ఎక్కువ అంటుంది కానీ వాళ్ళది కట్టమూరండి కట్టమూరి నుంచి వచ్చి ఊళ్ళో హోటల్ పెట్టుకుని కిల్లి కట్టు అవి ఏ షాపులు అయ్యి నడుపుకుండేవారండి నడుపుకుని అలాగా కొంతకాలం ఉండేవారు తర్వాత గుడి దగ్గర తీర్థం టైంలో ఐదు రోజులు చేసుకునేవారండి చేసుకుని మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళిపోయేవారండి అలా ఉండేవారండి అలాగా పెట్టుకోమనేసి ఐదు రోజులు ఉండి తీర్థం అయిపోయిన తర్వాత వెళ్ళిపోయేవారండి వెళ్ళిపోయి మళ్ళీ తీర్థానికే వచ్చేవారండి ఈ లోపల ఉండేవారు కాదు అలాగా పెద్దల్ని సందర్శించి ఏదో షాప్లో పెట్టుకుని ఉండేవారు ఉండి ఇప్పుడు అంతా మాది హక్కు నాకే సొంతం నా ఇదే కానీ ఎవరికి సంబంధం లేదు ఊళ్ళో పెద్దలకి సంబంధం లేదు అక్కడ ఉన్న వాళ్ళకి లేదు నా ఒక్క దానిదే అక్క అంటుంది ఏ రకంగా అక్కడి అమ్మాయికి ఏ రకంగా ఇదండి దాని ఏ ఊరండి ఎక్కడి నుంచి వచ్చింది ఎలా వచ్చిందండి అది చెప్పమానండి అంతేగాని నాది హక్కు నాకే సంబంధం ఎవరికి సంబంధం లేదంటే ఎవరికి సంబంధం లేదు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పెద్దలందరూ ఈ జాతర ఎలా జరిపించారు ఎలా చేశారు అది చెప్పమానండి ఖాళీ చేశారు అంటే దాని గురించి వాళ్ళు ఎలాంటి వాళ్ళు మీకు అర్థమయ్యే ఉంటుందండి ఊరి పెద్దలందరూ అంటుంది రెండు వందలు అంటుంది నాలుగు వందలు అంటుంది అందరూ ఖాళీ చేయించేసారు అందరూ పీకించేసేరు అంటుంది ఏ రకంగా అయితే పీకించేస్తారో ఒకసారి వాళ్ళ గురించి ఆలోచిస్తే మీకు అర్థమవుతుందండి ఎంతకాలం ఇలా బతకమండి భర్త లేకుండా మేము అనాథల కింద ఏదో పిల్లల్ని పెట్టుకుని బతుకుతుంటే ప్రతి గొడవ గొడవ అండి ఆయన్ని గుడికి కడకొచ్చిన వాళ్ళతో గొడవ పెద్దలతో గొడవ బయట గొడవలు ఇవన్నీ ఏటండి అన్నీని వాళ్ళు చేసుకుంటే వ్యాపారాలకు మేము ఏట్లకి అడ్డెళ్తలేదు దేని విషయంలో అడ్డెళ్తలేదు ప్రతి దానికి తగిలేసారు తగులేసారని ఏ రకంగా తగిలేశారండి ఎందుకు తగిలేశారని అసలు వాళ్ళకి సంబంధం ఏంటండి వాళ్ళు ఊరేటి అమ్మాయి చెప్పి దాంట్లో తగిలేశారన్న కారణం ఏంటి ఆవిడ అర్చికి రాంటుందండి ఎంతవరకునండి ఎప్పుడో బాగా ఇబ్బందిలో ఉంది చేసింది అనేసేసి వచ్చి పెద్దలని సహకరించే వాళ్ళు ఒక నెల ఇచ్చారు అంతే అండి మేము ఇక్కడ ఉంటే వాళ్ళ వ్యాపారాలకు అడ్డు వచ్చేస్తామని మమ్మల్ని ఇక్కడ ఉండే కానీ బతక పరిగలెట్టించి మరీ కొడుతున్నారండి సారా వ్యాపారాలు నైట్ యాటలు కూడా జరుగుతున్నాయండి ఈ అన్నటికీ అడ్డు వచ్చేస్తున్నామని మమ్మల్ని ఇక్కడ ఉంటుంటే నైట్ ఉంటే చంపేస్తారు ఎక్కడైతే చంపేస్తారని భయపడి మేము మలిసలు వెళ్ళిపోయి తల దాచుకుంటామండి సిపిఎం పార్టీ వాళ్ళతో కుమ్మక్క అయితే ఇక్కడ ప్లేస్ గురించి చూస్తున్నారండి ఆ ప్లేస్ ఇచ్చారంటే మమ్మల్ని ఇక్కడైతే అలా అయితే ఇక్కడ ఉండకూడదండి అసలు ఆ రోజు మా బాబు గొడవలో ఊళ్ళో నా కొడుకు దొరకలేదని చంపేయమని తల్లి పంపించిందండి ఆ గుణపాలు కాదు వచ్చి కూడి చేత ఆ రోజు మా కొడుకు దొరకగా ఇక్కడ గుడి దగ్గరికి వచ్చండి గుడి చుట్టూ కూడా వాళ్ళు ఇంత లోవంటి కర్ర పట్టుకొని నన్ను చంపేయాలని గుడి చుట్టూ తిరిగిందండి గుడి లోపల కూడా ఉన్నానని చూసిందండి తొక్కల్లో ఎక్కడ దొరకకున్నానని చూసిందండి నాకు సంబంధం పెట్టండి ఎక్కడి నుంచి వచ్చిందండి అసలు నన్ను కొట్టడానికి అలా అక్క కొడుకు సంబంధం పెట్టింది నా కొడుకుని కొట్టడానికి వాళ్ళు కూడా కర్రలో వెళ్ళాలి ఇవన్నీ పెట్టుకుని ఆటో అన్నీ ఆటోలు వేసుకుని వీధులు తిరిగారండి ఆ అమ్మాయి కూడా నన్ను కొట్టడం చూసిందండి అప్పుడు సంబంధం ఏంటండి అసలు బొట్టు గుడి చేయతండి ఆ పిల్ల చెప్పండి నా పేరు పసుపు రెట్టుకుమారండి మా అమ్మ పేరు పసుపు రూట్టి ఫస్ట్ మా అత్తయ్య గారు మా మామయ్య గారు వచ్చారండి వాళ్ళని పెద్దలే పెట్టారు వాళ్ళు కొన్నాళ్ళు నాళ్ళు వాళ్ళు తినిపోయారు అండి ఆ తర్వాత ఆ తర్వాత మా ఆయన గారు మా మధ్య గారు ఇద్దరు ఉండేవారండి వాళ్ళిద్దరు చనిపోయితే మా చోటుబాడు నేను వంటన్నాను చెరువు నెల అదే అమ్మ ఇలా తవలేశారంటే ఆవిడే నాకు ఇది ఏమో అవసరం లేదు ఏమో నాకు సంబంధం లేదని గోకవారం వెళ్ళిపోయి కొద్ది రోజులు అక్కడ కాలేజీ ఎదుర షాప్ అది పెట్టుకుని అక్కడ కొద్ది రోజులు ఉందమ్మా ఆవిడ తన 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 వెళ్ళిపోయి మమ్మల్ని బజార్ పెట్టి చుట్టు చుట్టుకి ఇలాగ ఇదులకి ఎక్కించి ఇలాగ తిప్పుతుంది తప్ప మేము ఏ రోజుని అమ్మాయి గొడవ కానీ ఊసు కానీ మేమేం తెలియలేదు ఇంకా వీళ్ళ కట్టుమూరి నుంచి వచ్చిన కాడి నుంచి వీళ్ళు తయారైన కాడి నుంచి మమ్మల్ని ప్రతి క్షణం కూడా ఇలాగ ఇది రమ్మట తిప్పి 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 కొట్టడం లేనిపోని పెట్టడం రకరకాల చిన్నలన్నీ చేస్తున్నారు అండి దాన్ని బట్టి మీరు వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఏటో ఒకసారి ఊరంతా ఒకటే చేశారు అంటే ఒక్కసారి ఊహించుకోండి మీరు అంటే గ్రామస్తులు గ్రామ పెద్దలు ప్రజలు నాయకులు అందరూ కలిసండి మాకు న్యాయం జరపాలండి ఈ గోల నుండి మమ్మల్ని కొంచెం కడలు ఎత్తే బాబు మేము ఈ బాధ భరించలేకపోతున్నామండి గుడి దగ్గరుండి ఎప్పుడు కూడా ఇదే మాకు సమస్యలు మా భర్తలు చచ్చిపోయారు మా భర్తలు పోయారన్న బాధల్లో కూడా మమ్మల్ని చాలా బాధ పెట్టారండి నా భర్త శవాన్ని కూడా తీసుకెళ్ళనీకుండా వెనకాల పరుగులెట్టి నానా రక్షణ చేశారండి ఈ రోజున మా పేరు లేదని ఎక్కడి నుంచో ఆవిడకే ఆవిడికే ఉందంటే మేమేమైపోలో మా తల్లి పిల్లలు ఏమైపోలో మేము ఎలా బతకాలో ఒకసారి మీరు చూపించండి మాకు మీరు చేసిన సహాయం మాకు చాలా మేలు ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి